తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదాన పథకానికి మండవ కుటుంబారావు ఆశీస్సులతో దాతలు మండవ కుటుంబారావు మిత్రమండలి ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను వితరణగా పంపించారు. కూరగాయల లారీకి పూజా కార్యక్రమాలు నిర్వహించి తిరుమలకు పంపించారు. తిరుమలలో ప్రతిరోజు వేలాది మందికి నిత్యాన్నదానం చేసే మహత్ కార్యంలో నిరంతరం తమ వంతుగా కూరగాయలు వితరణ చేయడం ఆనందంగా ఉందన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదాన పథకానికి మండవ కుటుంబారావు ఆశీస్సులతో దాతలు మండవ కుటుంబారావు మిత్రమండలి ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను వితరణ చేశారు. విజయవాడ బృందావన్ కాలనీ ఏ కన్వెన్షన్ సెంటర్లో టీటీడీ కూరగాయల లారీకి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నిత్యాన్నదాన పథకానికి కూరగాయల వితరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాతల సహకారంతో వందలాది లారీల కూరగాయలను తిరుమలకు పంపించిన మండవ కుటుంబారావు కాలం చేసి నేటికి 2 సంవత్సరాలైన సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, మిత్రమండలి ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయనను స్మరించుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం జెండా ఊపి కూరగాయల లారీని తిరుమలకు పంపించారు. ఈ సందర్భంగా మండవ కుటుంబారావు మిత్రమండలి సభ్యులు ఎం నాగేంద్ర మాట్లాడుతూ అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్నా అని, అలాంటి అన్నదాన కార్యక్రమానికి 1984లో తిరుమలలో నిత్యాన్నదాన పథకాన్ని ప్రారంభించారని తెలిపారు. అలాంటి అన్నదాన కార్యక్రమానికి విజయవాడ నుంచి మండవ కుటుంబారావు 2006 నుంచి నెలకు 10 టన్నుల కూరగాయలు వితరణగా పంపించడం ప్రారంభించారన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అన్ని దానముల కన్నా అన్నదానము ఎంతో మేనని మన పూర్వీకుల నుంచి మనం తెలుసుకుంటున్నాం. అలాంటి అన్నదాన కార్యక్రమానికి 1984లో ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి వందల నుంచి వేల నుంచి లక్షల వరకు జరుగుతుంది. అలాంటి అన్నదాన కార్యక్రమానికి విజయవాడ నుంచి మండవ కుటుంబరావు గారు 2006లో ఒక పేపర్లో ఈ కార్యక్రమం జరగడం చూసి అసలుకి తిరుమలలో అన్నదానానికి మనం విజయవాడ నుంచి మనం ఎందుకు పంపించకూడదు, అక్కడ జరిగే అన్నప్రసాదాలు కూరగాయలు మనం ఎందుకు పంపించకూడదని ఆనాడు 2006లో కుటుంబరావు గారు వెళ్ళి అక్కడ జేఈఓ గారితో ఏఈ గారితో మాట్లాడి మేము మీరు బండి పంపిస్తే, ఆ ఫస్ట్లో అయితే బండి కూడా అడగలే కుటుంబరావు గారు, సొంత ఖర్చులతో ఆయన 10 టన్నులు నెలకి 10 టన్నులు కూరగాయలు పంపించడం జరిగింది సోమవారికి. 2 సంవత్సరాల తర్వాత 2008లో అక్కడ జేఈఓ గారితో మాట్లాడి మీరు బండి మాకు ప్రొవైడ్ చేయండి, మీకు నిత్యం సంవత్సరానికి ఉపయోగపడే కూరగాయలు అన్ని రాష్ట్రాలను సేకరించి నేను పంపిస్తాను, నాది బాధ్యతని కుటుంబరావు గారు మాట్లాడడం జరిగింది. అలాంటి మండవ కుటుంబరావు గారు 2006 నుంచి 2023 వరకు కూడా 500 లారీలు ఆయన పంపించడం జరిగింది. మరి ఆయన ఆకస్మిక మరణం వల్ల 2004లో మన నుంచి దూరం అయ్యడం జరిగింది. కానీ ఆయన 2024లో ఆయన ఆశయాలను మేము అలాగే ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమం ఇది మేమందరం కూడా పూనుకొని అలాగే ఇవాళ ఆయన మిత్రమండలి అందరం కూడా కలిపి నెలకి ఆయన లేకపోయినా ఆయన పేరు మీద 2 బళ్ళు కూరగాయలు సోమవారం పంపించడం జరుగుతుంది. అలాగే మున్ముందు ఆయన ఆశయాన్ని ఇలాగే కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు 10 టన్నుల కూరగాయలు ఆ దేవదేవుని సన్నిధికి పంపడం జరుగుతుంది. మరి మండవ కుటుంబరావు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సేవలు అందించినటువంటి ఆ మండవ కుటుంబరావు గారిని ఈ రోజున స్మరించుకుంటూ ఆయనకి ఎల్లవెల్ల ఆ భగవంతుడు మరి కాశీ అన్నపూర్ణమ్మ గారు కూడా తోడుగా ఉన్నారు ఆయనకి. అందరూ కూడా వాళ్ళకి మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన సందర్భంగా, ఆయన వర్ధంతి సందర్భంగా ఇవాళ 10 టన్నుల కూరగాయలు పంపడం మా మిత్రమండలి అందరికీ, మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆయన చేసే మంచి కార్యక్రమానికి, ఈ కూరగాయలు పంపించే కార్యక్రమానికి ఈ నాగు గారు కానీ, ఎలక్ట్రికల్ అసోసియేషన్ వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ కూడా అన్నయ్యని 2 ఏళ్ల తర్వాత కూడా గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అందుకని వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ముందు ముందు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి నిత్యాన్నదాన పథకానికి కూరగాయలు నిత్యం పంపించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే విజయవాడలో దాతలు కానీ ఎవరైనా ఉండి ముందుకొచ్చి ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకి కొనసాగించాలని కోరుకుంటూ, కుటుంబరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ.